بال گڈکے مارو مارو بال گڈکے مارو فٹ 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 بال گڈکے مارو کھیلو کھیلو فٹ بال کھیلو فٹ بال کھیلو ریوندر کھیلو శ్రీ రీష గ్రామ పంచల్పేట మా వాపేట మాట గుర్తు మే గుర్తు గుర్తు మా సీరియల్ ప్రచారం ఏ విధంగా నడుస్తుంది కాబట్టి ప్రచారము బాగానే ఉంది అందరు బాగానే సహకరిస్తున్నారు మాకు మా ఇంబడి ఉండి కూడా మార్నింగ్ నైట్ వెంబడ వెంబడే ఉండి ప్రచారాలు బాగానే చేస్తున్నారు సహకరిస్తున్నారు చెప్పండి సార్ మీరి అమిత్ పిల్లలో నమస్కారం ఈరోజు చింతల్పేట్ గ్రామంలో జరుగుతున్న గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలతో భాగంగా ఉద్దేశం మీ అందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారం ఈరోజు జరుగుతున్న ప్రచార కార్యక్రమంలో ఇంటింటి ప్రచార కార్యక్రమం చేయడం జరిగింది మా యొక్క చేవల ఎమ్మెల్యే కాలే యార్న్న సహకారంతో గ్రామంలో పూర్తిగా కాకుండా తొంభై శాతం పనులు పూర్తయ్యాయి మిగతా పది శాతం పనులు అన్ని విధాలుగా వాళ్ళు ఎంత ఉండి గల్లీ గల్లీలో అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తామని హామీ ఇచ్చాము ఇంకా పనులు మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపిస్తే మిగతా పనులు అన్నింటినీ ఎమ్మెల్యే గారి సహకారంతో అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి ప్రజలను ముందు వరుసలో నిలబెడతానని కోరుకుంటున్నాను నాకు సర్పంచ్ అభ్యర్థి యొక్క గుర్తు ఫుట్బాల్ గుర్తు నాలుగో వరుసలో ఉంది కావులా అందరూ కలిసి దాన్ని ఆర్మీ ఓటు వేసి గెలిపించగలని ప్రార్థిస్తున్నాం నమస్కారం అండి నా పేరు నాంచారి వనజ ప్రభాకర్ రెడ్డి అండి మేము గత కొన్ని సంవత్సరాలుగా మా దగ్గర రాజకీయంలోనే ఉన్నారు మా తాత మా మామయ్య గారు నరసింహారెడ్డి ఇంకా మా మర్దిగారు నెక్స్ట్ ఇప్పుడు మా చెల్లి అందరూ అందులోనూ యాదన్న సహకారం ఉంది మా ఊరికి ఎంతో చేస్తాడు ఆ అన్న మా ఊరిలో ఉండడం మా అదృష్టం కానీ కొంతమంది అన్న ఏంది ఏం చేసిన అంటారు కానీ అన్న చాలా చాలా చేసిండు ఊరికి ఆయన వెంబడి ఉంటే అంతా చేస్తాడు కానీ కొందరు నమ్మరు కానీ మా అన్న ఊళ్ళు ఉండడమే మా అదృష్టము రోడ్లు చేసిండు ఇంకా ఊరు చాలా డెవలప్ అయింది ఇంకా అన్నెంబడి ఉంటే ఇంకా డెవలప్ చేయగలుగుతాడు మా ఊరు అనేది చించల్పేట అనేది ఎవ్వరికీ తెలియదు ఇన్ని రోజులు ఎక్కడో ఉంది అని ఇప్పుడు యాదన్న అంటే యాదన్న ఊరు చించల్పేట అని చెప్పుకునే స్థాయిలో మా ఊరు ఉంది ఇంకా గర్వంగా ఉంది మా అన్న పెద్ద స్థాయిలో ఇంకా గెలవాలని మమ్మల్ని గెలిపియ్యాలని ఊరు వాళ్ళందరికీ పేరు పేరున ఓటేసి ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను ఇక మీద అందరికీ ఏం కావాలని మేము ముందుండి నడిపించి మేము అందరికీ ఏ ఏ ఉన్నా మేము చూసుకుంటామని హామీ ఇస్తున్నాము మా చెల్లెతోటి చేపిస్తాము మేము మా చెల్లె వెనకాల ముందు ఆమె వెనకాల మేము నడిపిద్దాం అనుకుంటున్నాము అందరూ మమ్మల్ని మా అమ్మ మా మీద దయ మా మామయ్య మా మామయ్య నరసింహారెడ్డి గారు ఈ ఊరు ఎమ్మెల్యే యాదన్న గారు అందరి మీద అభిమానంతో పేరు పేరున అందరికీ అక్కలు అన్నలు ప్రతి ఒక్కరికి కోరుకొని చెప్తున్నాను ఓటు ఫుట్బాల్ గుర్తుకి ఇన్ని రోజులు ఏం జరిగినా మనసులో పెట్టుకోకుండా ఇక మీదట చూడండి అని నేను కోరుకుంటున్నాను హృదయపూర్వక నమస్కారాలు అండి నమస్కారం మేము శ్రీశాలి గారిని సర్పంచ్ అభివృద్ధి అభ్యర్థిగా బదిలీ నిలిపినాము ఎమ్మెల్యే గారు సహకారంతో ఆయన సపోర్ట్తో ఆయన కూడా గత నుంచి గత గత పది సంవత్సరాల నుంచి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు ఇంచుమించు ఒక ఇరవై కోట్ల పనితోటి చేసిండు ఆయన బలపరిచిన అభ్యర్థిని మేము అందరి సహకారంతో ఆమెను వాలీబాల్ గుర్తు మీద నిలబెట్టినాము మేమందరం కలిసి కూడా ఫుట్బాల్ గుర్తు వారి మెజర్తో గెలిపించగలమని మీ మీడియా మీకు నాన్సరి శిరీష రవీందర్ రెడ్డి గారి యొక్క ఫుట్బాల్ గుర్తుతోటి భారీ మెజారిటీ తోటి వాళ్ళను మా చించపేట గ్రామం తరఫున మేము అత్యధిక మెజారిటీ తోటి గెలిపిస్తున్నాము ఆమె ఏ విధంగా ఆరోగ్య ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా కూడా మా మా గుంపులో మా ఆధ్వర్యంలోనూ బాగా తిరుగుతున్నది బాగా హార్డ్ వర్క్ చేస్తున్నది శిరీష గారికి మంచి మెజారిటీ ఉన్నది అప్పటి నుంచి కాదు ఎప్పుడైనా భారీ మెజార్టీ ఉన్నది వాళ్ళ ఫుల్ మెజారిటీ తోటి ఆమెను శిరీష మీడియంను శిరీష రవీందర్ రెడ్డి గారిని నాంచేరి శిరీష రవీందర్ రెడ్డి గారిని భారీ మెజార్టీని గెలిపించగలనని గెలిపిస్తున్నాం అని మీ మీడియా మిత్రులకు నమస్కారం